నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఆషాఢ మాసం, గ్రీష్మ ఋతువు, దక్షిణాయనం. ఈరోజు ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. తిథి శుక్ల త్రయోదశి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి రెండు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. యోగం ఐంద్రం తెల్లవారితే మూడు గంటల పది నిమిషాల వరకు, తదుపరి వైద్యుతి. కరణం కౌలవ ఉదయం ఆరు గంటల నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఒంటి గంట నుండి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి పది గంటల ఏడు నిమిషాల వరకు. జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారము. ఈరోజు అన్నప్రాసన వ్యవసాయదారులకు, వ్యవహారాలకు, వ్యాపారాలకు మంచిది. నమస్కారం.